Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మేము జొన్న రొట్టె చేసుకుంటున్నాము. నిన్ననైతే అమ్మలు కాచింది అత్తమ్మ. అంటే రోజు ఒకటి చేసుకుంటాము. ఇలా కొంచెం హెల్త్కి మంచి ఫుడ్ చేసుకుంటాము మేము. ఈ జొన్న రొట్టె తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ విధంగా చేయాలంటే నేనైతే చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకోండి. వాటర్ హీట్ అయ్యాక దాంట్లో జొన్న పిండి వేసుకోండి. దాన్ని మంచిగా కలుపుకోండి. తర్వాత పక్కకు దించాక వాటిని ఉండల్లాగా చేసుకోండి. పూరికి చేస్తాం కదా, రౌండ్గా ఉండల్లాగా చేసుకొని వాటిని సేమ్ చపాతీ చేసినట్టు చపాతీ మేకర్ పైన పెట్టి సేమ్ చపాతీ చేసినట్టుగానే చేతితోటి ఇలా ఒత్తండి. చాలా మెత్తగా ఉంటుంది. చేతితోటి ఒత్తుతూ ఇలా పెద్ద సైజులో జొన్న రొట్టె చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నాక వాటిని ఒక ఇదేంటి స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఆ పెనం పైన ఈ జొన్న రొట్టెను వేసుకోండి. ఇలా నెమ్మదిగా కాల్చుకుంటూ మీడియంలో కాల్చుకోవాలి. ఎందుకంటే ఎక్కువ పెడితే తొందరగా బ్లాక్ అయిపోతుంది, టేస్ట్ ఉండదు. అదేవిధంగా మీడియంలో పెట్టుకొని అటు ఇటు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ జొన్న రొట్టెను హెల్త్కి చాలా మంచిది. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జొన్న రొట్టె తినడం వలన కొలెస్ట్రాల్ తక్కువ అవుతుంది, మధుమేహం తక్కువ అవుతుంది, అదేవిధంగా షుగర్ లెవెల్స్ తక్కువ అవుతుంది, ఎముకలు బలంగా తయారవుతాయి, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. సో మేమైతే ఇలా ప్రతిరోజు ఏదో ఒకటైతే చేసుకుంటాము. మా అత్తమ్మ కొంచెం ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ తక్కువ కావాలని ఆమె అయితే డైట్ ఇలా ఫాలో అవుతుంది. మీరు కూడా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఇదే విధంగా చేసుకోండి. ఒకరోజు ఇట్లా జొన్న రొట్టె, ఇంకొక రోజు గటక వండుకోండి, ఇంకొక రోజు ఇలా అంబలి చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే బోర్ అనిపించదు, తినాలనిపిస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అదేవిధంగా పెద్దవాళ్ళు తినడం వల్ల, చిన్నవాళ్ళు తినడం వల్ల, ఎవరు తిన్నా ఇది ఆరోగ్యానికి ఆరోగ్యమే, మంచి ఆరోగ్యం ఉంటుంది కాబట్టి అనారోగ్యాన్ని తీసివేస్తుంది. కాబట్టి మీరైతే ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. ఈ జొన్న రొట్టెని తినడం వలన ఎముకలు బలంగా తయారవుతాయి, గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఎంతో కొంత తీసివేస్తుంది, అలసటను తీసివేస్తుంది. మంచి ఆరోగ్యాన్ని కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి రోజు ఒకటి. అదేవిధంగా ఈ జొన్న రొట్టెను చాలామంది ఈ రోజుల్లో తింటున్నారు, అప్పుడు కూడా తింటున్నారు. ఒకసారి ట్రై.